మానవ విలువలతో జీవించడమే నిజమైన క్రిస్మస్ సందేశమని డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ అన్నారు. స్నేహహస్తం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఆరు వందల మందికి రగ్గులు పంపిణీ కార్యక్రమం జరిగింది. పదిహేను సంవత్సరాలుగా సుధీర్ బాబు సేవా కార్యక్రమాలు ప్రశంసనీయం. కనిగిరి పట్టణంలో స్నేహహస్తం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలు శనివారం ఆధ్యాత్మికతతో పాటు సేవాభావాన్ని ప్రతిబింబించాయి. ఈ కార్యక్రమంలో Kanigiri sub divisional police officer P Sai Eshwar Yashwant ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మనిషి మానవ విలువలతో జీవిస్తూ మానవ ధర్మాన్ని పాటించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నిరుపేదలు, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు చలికాలంలో ఉపయోగపడేలా రగ్గులు పంపిణీ చేయడం అత్యంత అభినందనీయమైన సేవా కార్యక్రమం అని పేర్కొన్నారు. స్నేహహస్తం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు డి సుధీర్ బాబు తన తల్లిదండ్రులు డి మోహన్ రావు కృపముల జ్ఞాపకార్థంగా గత పదిహేను సంవత్సరాలుగా కనిగిరి మరియు పరిసర ప్రాంతాల్లో నిరుపేదలకు నిరంతరం సేవలు అందిస్తూ సమాజానికి ఆదర్శమని అన్నారు. రక్తదానం, గర్భిణీ స్త్రీలకు రక్త సహాయం, ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వచ్చే రోగుల ప్రతి సోమవారం ఉచిత భోజనం, గిరిజన ప్రాంతాల్లో ఆహార పంపిణీ వంటి సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. పక్షులకు అడవుల్లో, ఎడారుల వద్ద ఊరి బయట నీటి సౌకర్యం ఏర్పాటు చేయడం, మూగజీవులకు కూడా సహాయం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో హెల్ప్ స్వచ్ఛంద సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ బివి సాగర్ మాట్లాడుతూ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాలు చేయడం తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే వారికి కనువిప్పు కలిగించే విషయమని పేర్కొన్నారు. అటవీ ప్రాంతాల్లో మూగజీవుల కోసం నీటి వసతులు ఏర్పాటు చేయడం, ప్రమాదాల్లో శాశ్వతంగా దివ్యాంగులైన వారికి వైద్య ఆరోగ్య ఆర్థిక సహాయం అందించడం నిజంగా గర్వకారణమన్నారు. సాయికృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ పెరుగు మురళీకృష్ణ మాట్లాడుతూ కరోనా సమయంలో స్నేహహస్తం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేపట్టిన సేవలు అమూల్యమని, సుధీర్ బాబు సేవాభావం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కనిగిరి ఎస్ఐ శ్రీరామ్, స్నేహహస్తం సభ్యులు వెంకటరమణ, బేబీరాజ్, కిషోర్ బాబు, కాసింపీరా, అక్బర్ వలీ, భాస్కర్, రహంతుల్లా, జాకబ్ గౌస్, వెంకటేశ్వర్లు, మిక్కీ ఇమాం హుస్సేన్, లక్ష్మణాచారి, షాహిద్, స్వర్ణబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ ఉండింది, అది క్యాన్సిల్ కావడం వల్ల ఇమ్మీడియట్గా రావడం జరిగింది. ఎందుకు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని వచ్చి ఇట్లాంటివి చేయాలంటే ఇంకొక పది మందికి మోటివేషన్ అవుతుంది. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు సుధీర్ గారు ప్రతిరోజు ఒక వంద మందికి భోజనాలు పెట్టడం కానీ, ప్రతి సోమవారం హాస్పిటల్స్లో ఎవరైతే విక్టిమ్స్ కానీ వాళ్ళతో వచ్చినటువంటి అటెండర్స్ కానీ వీళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ చేయడము, మనుషులకు సేవే కాకుండా పక్షులకి జంతువులకు కూడా సేవ చేయడం, ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. కనిగిరి మొత్తం వెతికినా వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. కాబట్టి మనం వచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మీలాంటి ఇంకొక వంద మందికి హెల్ప్ అవుతుంది, అంతేనా? కాబట్టి ఇటువంటి మంచి మంచి పనులు చేస్తూ పది మందికి సొసైటీలో హెల్ప్ఫుల్గా ఉన్నటువంటి సుధీర్ గారికి thanks and congratulations రెండు చెప్తూ.
మనిషిగా మానవ విలువలతో, మానవ ధర్మంతో పాటించాలనే లక్ష్యంతో నిరంతరం పేద ప్రజలకు, అనాథలకు, అభాగ్యులకు, మూగజీవులకు ప్రతి జీవికి తన వంతు నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి స్నేహ హస్తం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు కనిగిరి పట్టణంలో వారి తండ్రి గారైన క్రీస్తు శేషులు మోహన్ రావు గారు, కృపమ్మ గారి యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కనిగిరి పట్టణంలోని, చుట్టుపక్కల ప్రాంతంలోని, మండలాల్లోని, పట్టణంలో వారందరికీ కూడా వృద్ధులకు, వితంతువులకు, మానసిక వికలాంగులకు, అనాథ పసిబిడ్డలకు, ఎవరైతే సమాజంలో అణగారిపోయి నిరుపేదతనంతో ఉన్నారో వారందరికీ ప్రతి సంవత్సరం వారి తండ్రి గారి పేరు పైన వారి జ్ఞాపకార్థంగా ఈ రగ్గులు పంపిణీ చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఈ తీవ్రమైన చలికాలంలో వారు ఆ చలికి బాధపడుతూ ఆ చలికి తీవ్రమైన చలిలో మరణించే పరిస్థితులు కూడా వస్తాయి కాబట్టి వారు ప్రాణాలు కాపాడాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నట్టు స్నేహ హస్తం చారిటబుల్ సంస్థ చైర్మన్ సుధీర్ బాబు గారి సేవలు ఎంత చెప్పినా కూడా తక్కువే. అందుకే అంటారు మహానుభావులు, మనిషిగా జన్మించడం కాదు మానవ ధర్మంతో జీవించడం లక్ష్యంతో పనిచేయాలని. సుధీర్ బాబు నాకు పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. అనేక సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేస్తుంటాడు, నిరంతరం శ్రమిస్తూనే ఉంటాడు ప్రజల కోసం. అతను చేసే చిన్న వెల్డింగ్ షాపులో వచ్చే జీవనాధారంతో ఎవరిని ఆశించకుండా ఏకైక లక్ష్యం, నాలాగ ఎంతో మంది పేదలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి సర్వీస్ అందాలి. చాలా మంది తల్లిదండ్రులు బ్రతికుండగానే ఓల్డేజ్ హోమ్లో వేసేస్తాం, వారిని పట్టించుకోకపోవటం, వారిని నిర్లక్ష్యం చేయటం, తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తారని చూస్తున్నారు తప్పితే వారి యొక్క బాగోగులు చూసుకునే సమయంలో సుధీర్ బాబు మరణించిన తల్లిదండ్రులు కూడా వారి యొక్క పేర్లని శాశ్వతంగా ప్రజల గుండెలో, పేదల గుండెలో ఉంచాలని లక్ష్యంతో పనిచేస్తున్నాడు. అది నిజంగా మనందరం వర్ణించాల్సిందే, అభినందించాల్సిందే. ఈ వారి చుట్టూ ఉన్నటువంటి సభ్యులు కూడా ఎంతో సహకరిస్తారు. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు, వీళ్ళు చేసే మానవ కార్యక్రమాలు చూస్తుంటే చాలా చాలా మనుషులు మేల్కొల్పుతూ ఉంటుంది. మనం కూడా ఎందుకు చేయలేకపోతున్నాం? రక్తదానం కానీ, పేషెంట్స్ దగ్గర అన్నాలు పంపిణీ కానీ కానీ దుప్పటి పంపిణీ కానీ, నిరుపేదలైన కాసిరేట్ల కాలం రోజు అన్నం పెట్టడం కానీ, చదివించే బిడ్డలకు చదువుకు అవసరాలు తీర్చడం కానీ, అనేక మనిషికి ఏ అవసరం ఉందో అన్ని తీర్చడం, పశువులకి, జంతువులకి, అడవి ప్రాంతంలో ఉన్నటువంటి జీవులకు కూడా వాటికి దాహం తీరుస్తున్నటువంటి సుధీర్ బాబు సేవలు ఇంకా ముందు కొనసాగాలని మనందరం కోరుకోవాలి. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముందుగా వచ్చి ప్రారంభించినటువంటి కనిగిరి డిఎస్పీ గారు సాయి యశ్వంత్ గారికి, అట్లా విధంగా కనిగిరి పట్టణ ఎస్ఐ గారు శ్రీరామ్ గారు వచ్చారు. వారు వచ్చి ఈ కార్యక్రమాన్ని వారి చేతి మీద ప్రారంభించడం జరిగినది. రాబోయే రోజులు సుధీర్ బాబు చేసే కార్యక్రమాలన్నింటికి కూడా మనందరం సహకరించాలి. సుధీర్ బాబు గారు చేసే కార్యక్రమాల్ని నిరంతరం వివిధ మార్గాల ద్వారా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు చేరవేస్తూ ప్రజల్లో ఒక మేల్కొల్పుని తీసుకొస్తున్న ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా స్నేహ హస్తం చారిటబుల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనందరం సుధీర్ బాబు ఇవ్వాల్సింది ఆత్మస్థైర్యం, మనోధైర్యం, విన్నట్టు ముందుకు నడపడే మన లక్ష్యంగా పనిచేయాలని కోరుకుంటున్నాం. ఉన్నాయి.